ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాం. వేములవాడ అంటే మాది కులదైవం. ఎప్పుడు వచ్చినా మంచి జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎప్పుడు కూడా రష్ కూడా పెరుగుతూ ఉన్నారు. కానీ మేము చెప్పేది ఏంటంటే మెయిన్గా కొంచెం ఫెసిలిటీస్ అవి కొంచెం అప్డేట్ చేయాలి కదా. ఇప్పుడు అంతా అప్డేట్ అవుతున్నాయి. కళ్యాణకట్ట ఎప్పుడు పుట్టు వెంట్రుకలు తీయడానికి కూడా ఎప్పుడు ఇక్కడికే వస్తుంటాం. ఈసారి మా మనవరాలి తీయడానికి వచ్చాము. ఆరుషి తీయడానికి వస్తే అక్కడ పార్కింగ్ ప్లేస్ దగ్గర కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. ప్లస్ కళ్యాణకట్ట కూడా కొంచెం నీట్నెస్ అది మెయింటెనెన్స్ కావాలి. అఫ్కోర్స్ ఒక దేవస్థానం వాళ్ళని కాదు, పేరెంట్స్ కూడా రెస్పాన్సిబుల్ ఉండాలి. కానీ ఇక్కడ కొంచెం అవి రెండు కొంచెం మైనస్ అనిపించినాయి. అవి బాగా చేస్తే హ్యాపీగా ఉంటుందండి వచ్చే వాళ్ళకి కూడా.
అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా కానీ మంచి ఏమైనా జరిగిందని అనుకుంటున్నారు?
ఎప్పుడైనా ఇక మాకు మొక్కు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి తీస్తుంటాము. ఎప్పుడు మంచి జరుగుతూనే ఉంటుంది. ఇక్కడికి వచ్చి వెళ్తే మాకు హ్యాపీ.
అంటే గతంలో మీరు దర్శించుకున్నారు, ఇప్పుడు కూడా ప్రీవియస్ ఇప్పుడు వచ్చారు, అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయి?
బెటర్మెంట్ అయితే ఏం లేదండి. రష్ యాజ్ it is, ఎప్పుడు వచ్చినా ఫుల్ హెవీగా రష్ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ అందుకని హెవీగా రష్ ఉంది. కానీ ఫెసిలిటీస్ గురించే కొంచెం అంతే.
నేను లూజియానా యూఎస్లో ఉంటా. అండ్ మేము కూడా అంతే ఎవ్రీ ఇయర్ వస్తుంటాం. అండ్ ఇప్పుడు కూడా మా అన్నయ్య వాళ్ళ పాపది బాబుది పుట్టెంటుకలు ఉంటే వచ్చాం. బట్ ఇక్కడ ఫెసిలిటీ చూస్తే నాకైతే ఏం అనిపించలేదంత, డెవలప్ అవ్వలేదు.
డెవలప్ అవ్వలేదు ఎవ్రీ ఇయర్.
నేను లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ వచ్చా, సేమ్ ఎలా ఉందో అలానే ఉంది. I don't see any change, అసలు ఏం చూడలేదు.
గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, ఏమన్నా అవుతుందనే ఒక ఎక్స్పెక్టేషన్ అంటే
యా, హోప్ గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, ఏదైనా చేంజ్ అవుతే బెటర్.
చేయాలనే కదా అందరం హోప్.
హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఏమైనా డెవలప్మెంట్ చూస్తే బెటర్.
అంటే ప్రీవియస్గా వచ్చినప్పుడు మీకు స్వామివారిని దర్శించుకున్నప్పుడు అని మొక్కులు నెరవేరాయా, ఎట్లా ఉంది, ఎట్లా ఫీల్ అవుతారు మీరు?
యా, స్వామికి ఏం మొక్కుకున్నా అవన్నీ నెరవేరుతుంటాయి, అందుకే ఎవ్రీ టైం వస్తుంటాం. And Vemulawada is also like Tirupati కదా, ఇంకా ఇక్కడ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి. యా.
నేనైతే ఇది సెకండ్ టైమ్ రావడము. 2 ఇయర్స్ ముందొచ్చాను. మా పెళ్లి అయిన కొత్తలో విజిట్ చేద్దామని పెళ్ళైన తర్వాత వచ్చాము. అప్పుడెలా ఉందో ఇప్పుడు గూడా అలానే ఉంది. కానీ లోపల దర్శనం, పూజలు అవి అంతా బావుంది. కోరికలు గూడా నెరవేరుతాయి. కానీ జస్ట్ మెయింటెనెన్స్ ఒక్కటి కొంచెం చేసుంటే అందరికీ గూడా ఏమి ఇబ్బంది జరగకుండా ఉంటది. ఏమన్నా ఏమన్నా ఇప్పుడు ఇన్సెక్ట్స్ వల్ల వీటి వల్ల ఏదైనా డిసీజెస్ ఈజీగా స్ప్రెడ్ అయితాయి. ఇంకా చిన్న పిల్లలందరిని కూడా బాగా తీసుకొస్తారు గదా! సో, అలాంటివి గూడా అవ్వకుండా ఇంకా మంచిగా డెవలప్ చేస్తే ఇంకా ఫేమస్ అవుతుంది. అలాగా గూడా ఉంటే మంచిదని నా ఉద్దేశం. యాహ్! Thank.
ఇంకెళ్ళా వెళ్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు చెప్పు.
మా పేరా మల్లేష్.
స్టార్ట్. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
మాది వచ్చి హైదరాబాద్ అండి.
ఎట్లా దర్శనం
ఇంకా చేసుకోలే, చేసుకోవడానికి వెళ్తున్నాం.
ఎప్పటి నుంచి వస్తారు ఇక్కడ దర్శనం?
గత 5 సంవత్సరాల నుంచి వస్తున్నాం మా ఫ్యామిలీతో.
ఫ్యామిలీతో? అంటే ఎందుకు వస్తారు ఇక్కడికి టెంపుల్కి? ఎందుకు వస్తారు? అంటే ప్రతి సంవత్సరం
కలిసి వస్తుంది, కలిసి వస్తుంది కాబట్టి వస్తుంది.
అంటే మన మొక్కులు
మొక్కులు.
చూసాం కదా, భక్తులు కూడా గతంతో పోలిస్తే ఎలాంటి డెవలప్మెంట్ పనులు జరగలేవని, ఎక్కడ వేసిన సమస్యలు అలానే ఉన్నాయని, ఈ సమస్యలను కొంచెం పరిష్కరించి భక్తులకు మెరుగైన సౌకర్యాలు, దర్శన భాగ్యం కల్పిస్తే మరింత బాగుంటుందనే అభిప్రాయం సైతం భక్తులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. News18 Rajanna Siricilla, Vemulawada.